శ్రీభ్యో నమ శ్రీ మహాగణాధిపతి నమ శ్రీ మహా సరస్వతి నమ హరి ఓం శ్రీమాత్య నమ ప్రేక్షకులందరికీ శ్రావణ మాసంలో గురు శుక్రుల యొక్క కలయిక చాలా అదృష్టయోగాన్ని ఇస్తుంది ఇద్దరు గురువులు ఒకటే రాశి చక్రంలో ఒకటే రాశిలో ప్రయాణిస్తూ ఆగస్టు ఇరవయో తారీఖు వరకు కూడా ఇద్దరు కూడా ప్రయాణిస్తున్నారు ఒకటే రాజు సంచారం చేస్తూ ఈ యొక్క గు అపూర్వమైన కలయిక ఈ కలయికల్లో కనుక ఎవరైనా జనిస్తే కనుక వాళ్ళ మంత్రిత్వాది యోగాలు ఉంటాయి శుభస్థానాలు కనుక జనించినట్లయితే శుభస్థానంలో ఉన్నప్పుడు జనిస్తే కొంత అశుభ స్థానాలు జనిస్తే కనుక వారి వల్ల కొంత అనారోగ్యాలు వచ్చే అవకాశము తద్వారా ఇబ్బందులు కలిగే అవకాశం ఉంటుంది కాబట్టి శుక్రుల కలయిక అపూర్వమైనటువంటిది రెండు గురువులు ఇద్దరు కలిసి ప్రయాణం చేస్తూ శుభయోగాన్ని ఇస్తూ ఉన్నారు అందరికీ కూడా శుక్రుడి యొక్క మిత్రక్షేత్రము గురువుకి శత్రుక్షేత్రమైనా కూడా యోగాన్ని ఇస్తూ ప్రతినిత్యం కూడా ఆ శుక్రుడు యొక్క అనుగ్రహం పరిపూర్ణంగా తదుపరి రాశిలు కూడా సంచారం చేస్తూ శుక్రబుధుల కలియక దాదాపు శుక్రబుధులు కూడా కొన్ని రోజులు ప్రయాణిస్తూ బుధుడు ఒక్కసారిగా మళ్ళీ కూడా సింహరాశి గతుడై శుక్రుడు మాత్రం కర్కాళ రాశిలో గతుడై ఉంటున్నాడు గురు శుక్రుడు అంటే గురువు వచ్చేసి యొక్క మనకు ఆధ్యాత్మిక చింతన భావన దాని గురించి తెలియజేసాడు జ్ఞానాన్ని తర్వాత తెలివితేటల్ని విద్యాభివృద్ధిని ఉన్నత ఉద్యోగాభివృద్ధిని సంతాన కారకుడు ఇవన్నీ కూడా గురువు ఇస్తున్నాడు శుక్రుడు సంతానోత్పత్తికి ప్రధాన కారకుడు తర్వాత శుక్రుడు వైవాహిక జీవితం దాంపత్యం అనుకూలము సుఖ విలాసవంత జీవితము సౌఖ్యాదులు ఉన్నతమైన పదవి అధుహ అధిహ్రోణ ఇవన్నీ కూడా శుక్రుడు ఇచ్చేటువంటి వాడు వ్యాధులకు వచ్చేటప్పటికి గురువు లివర్కి సంబంధించిన వ్యాధులు ఇస్తాడు శుక్రుడు కిడ్నీ తదితరమైనటువంటి జననాంగా సంబంధించిన వ్యాధులు ఇచ్చేటువంటి వారు ఇటువంటి గురు యొక్క కలయిక అమోఘమైంది అదృష్ట యోగాన్ని ఇచ్చేటువంటిది కాబట్టి గురుశుక్రుల యొక్క కలయిక ఏదైతే ఉందో ద్వాసరాశులకు ఏ విధంగా ఉండబోతుంది ఈ ఇరవై రోజుల్లో ద్వాసరాసుల వరకు యొక్క పరిస్థితి చూస్తే గురుశుక్రులు ఏ విధంగా వీళ్ళు ఫలితాన్ని ఇస్తున్నారనే విషయం తెలుసుకుందాము మొదటిగా మేషరాశి వారికి ఏ విధంగా ఉందో తెలుసుకుందాము వృషభ రాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది గురుశుక్రుల యొక్క కలయిక అనేది చూసుకున్నట్లయితే ఆగస్టు ఇరవయో తారీఖు ఏ విధంగా ఉంది గురుడు అంటే మనస్సౌఖ్యం యశోవృద్ధిం సౌభాగ్యం ధనాగమ ధర్మ వ్యయం మనస్సౌక్యం ద్వితీయ స్థానం అంటే గురుడు ద్వితీయ స్థానం ముందు సంచారం చేస్తున్నాడు శుభరాశి వారికి మనస్సుకు ఆనందం కలిగించేటటువంటి అవకాశము కీర్తియు ధనలాభము సర్వ విషయాలందు కూడా ఆసక్తి కలిగి శుభ ఫలితాలను ఇస్తున్నాడు అట్లనే ధర్మకార్యాలకి ఏదైనా ఒక కార్యం తలపెడితే యజ్ఞాదికు వృత్తువు కానీ నూతన గృహారము గృహప్రవేశాదులు కార్యక్రమాలకు సంబంధించి వ్యయం అయ్యే అవకాశం ఉందని చెప్పి ఇటువంటి మంచి ఫలితాలు ఇస్తున్నాడు గురుడు ఇక్కడ మరి శుక్రుడు ఏ విధమైన ఫలితాన్ని ఇస్తున్నాడయ్యా మరి అంటే శుక్రుడికి వచ్చేటప్పటికీ కుటుంబ సౌఖ్యం ఆరోగ్యం స్త్రీ సల్లాపం విషస్కరం దేహ రౌక్యం దేహ సౌఖ్యం ద్వితీయ స్థానం ప్రుక్రుడుగా యోగాన్ని ఇస్తున్నాడు శుభరాశి వారికి కుటుంబ జీవితంలో సౌఖ్యాన్ని ఇస్తున్నాడు అంటే ఎవరికైతే నూతనమైనటువంటి ఈ యొక్క పురుష స్త్రీరాదులకి వివాహం సంబంధించిన విషయాలు యోగదాయకంగా ఉన్నాయి అంటే కుటుంబం అనేటువంటిది ఏర్పడే అవకాశం ఉంది అంటే యోగాన్ని ఇస్తున్నాడు ఇక్కడ శుక్రుడు కూడా అట్లానే నూతనమైన స్త్రీలతో కొంత పరిచయాలు ఏర్పడటం వాళ్ళ వల్ల కొంత స్త్రీలతో మంచిగా క్లోజ్నెస్గా మాట్లాడటం ఇది వృషభ రాశి వారికి కలిగే అవకాశం ఉందని కీర్తియు మంచి పేరు ప్రతిష్టలు పొందుతారు అట్లా దేహ సౌక్యం అంటే ఆరోగ్యవంతమైన జీవితాన్ని ఉంటారు అని చెప్పనడం వస్త్రలాభం నూతనమైనటువంటి వస్త్రాలు కొనుక్కోవడం అంటే కొంతమంది ఈ వస్త్రాలు చూడంగానే తీసుకోవాలనుకునేటువంటి వారు ఉంటారు అలా వస్త్ర లాభాలు వచ్చే అవకాశం ఉంటుంది నూతన కార్యక్రమం చేసినా వస్త్ర వస్తాయి అలా చూసినా కూడా కాబట్టి ఈ వృషభ రాశి వారికి ఈ కలయిక ఏదైతే ఉందో గురుశుక్రుల కలయిక అద్భుత యోగాన్ని ఇస్తుంది వాళ్ళకి స్థిరాస్తి కొనుగోలు కానీ చరాస్తుల సంబంధించిన ఇన్వెస్ట్మెంట్స్ కానీ యోగదాయకంగా ఉంది కాబట్టి వాళ్ళు ఆర్థికంగా బలోపేతంగా ఉంటారు అట్లా నూతనమైనటువంటి కార్యక్రమాలు చేపడతారు విలాసవంతమైనటువంటి నూతన గృహోపకరణాలు కొనే అవకాశం ఉంది అని చెప్పచ్చు ఇటువంటి పరిస్థితి కాబట్టి గురుశుక్లు యోగాన్ని ఇస్తున్నారు వీళ్ళకి ఎటువంటి శాంతి అవసరం లేదు కాబట్టి వృషభ రాశి వారికి శుక్ర కలక అమోఘమైన ఫలితాన్ని ఇస్తుంది అదృష్ట లక్ష యోగాన్ని ఇస్తుంది మొత్తం మీద ద్వాదశ రాశుల పరిస్థితి చూస్తే శుక్రులు కొందరికి యోగం కొంతమందికి అవయోగం కొంతమందికి సగ అర్ధ అర్ధయోగాన్ని ఇస్తున్నారు కాబట్టి ఈ ఆగస్ట్ ఇరవయో తారీఖు వరకు శుక్రులు ఇద్దరు కూడా కలిసి ఉన్నారు కాబట్టి నీలి వస్త్రము అంటే బ్లూ కలర్ వస్త్రాలు ఎల్లో కలర్ వస్త్రాలు ద్వాదశ రాశుల వారు ఎవరికైనా దానంగా ఇవ్వటం లేతే వస్త్రాలు లేని వాళ్ళకి కొని ఇవ్వటం గృహోపకరణాలు అంటే కొద్ది జాగ్రత్తగా వాడుకునే స్థితిలో ఉండాలి ఏదో పెట్టేసాం స్విచ్ చేసాం అది మంచి స్థితిలో ఉందా లేదా ఎంతసేపు వేస్తే బాగుంటుంది అనేది ఆలోచన క్రమంలో పెట్టుకోండి కొంతమంది స్విచ్ చేసి వెళ్ళిపోతారు తద్వారా అవి ఇబ్బంది కలిగే అగ్ని భయాలు చోర భయాలు జరిగే చోర భయం అగ్ని భయం జరుగుతుంది చోర భయం పెట్టిన వస్తువు అక్కడే ఉందా లేదా కాదు అది లాక్ వేశామా లేదా చూసుకోవాలి ఇటువంటి విషయాలు కొన్ని మీరు జ్ఞానంలో తీసుకొని ఇవి కలగకుండా చూసుకోండి అవి పోయిన తర్వాత పోయినయ్యే వస్తువులు అని చెప్పి దానికన్నా మనం ఎంతో జాగ్రత్తగా పెట్టుకుంటే కనుక మంచి జరుగుతుంది ఇక ధన విషయానికి వస్తే ఎవరో కొత్త వాళ్ళు మనకేదో మెప్పి పొందుతాము ఎవరో మమ్మల్ని మెప్పిస్తారు వాళ్ళ గురించి మనం ఖర్చు పెట్టాలని ఆలోచన పక్కగా పెట్టండి వాళ్ళ గురించి ఖర్చు మీరు చేయటం కాదు మీరు ఎవరికైతే ఆకలితో రామచంద్రాన్ని బాధపడేటువంటి వారికి కానీ వస్త్రాలు లేక ఇబ్బంది పడుతూ తిరిగేటువంటి వారికి కానీ ఏదైనా ఏదైనా ఒక దేవాలయానికి లేదా గోవులకు కానీ దానాగా కొంతవరకు ధనధాన్యాదులు ఏమైనా ఇచ్చే అవకాశం ఉంటే అటువంటి ప్రయత్నం చేయండి ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి ద్వాసరాశులు వారందరూ కూడా గురుశుక్ర యోగాన్ని శుభయోగం చేసుకుని శ్రావణ మాసంలో ముఖ్యంగా అందున ఇరవయో తారీఖు వరకు శ్రావణ మాసం త్రయోదశి తిథి ఆ రోజు ఇరవయో తారీఖు అంటే గురుపుషయోగం కూడా ఉంది ఇరవయో తారీఖు ఆగస్టు ఇరవై గురుపుష్యయోగం అంటారు ఈ గురుపుషయోగం రోజు ఎవరైతే మనకు లక్ష్మీదేవి స్వరూపంగా ఆరాధనా క్రమంలో పెట్టుకుంటారు గురుపుష్యము బంగారాన్ని కొనొచ్చానంటారు మహాశివరాత్రి ఆ రోజు ఇరవయో తారీఖు అంతటి మహత్తరమైనటువంటి రోజు కాబట్టి ఆ రోజున ఈ శుక్రుడు మళ్ళీ వేరే రాశిలో ప్రవేశిస్తున్నాడు శుక్రుడు ఆ రోజున అందరూ కూడా గురుశుక్రులకు సంబంధించిన క్రమం పెట్టుకొని తద్వారా ఆ ప్రతిమా దానం చేయటం కూడా మంచిది శుక్ర ప్రతిమ గురు ప్రతిమ తయారు చేసుకొని యోగ అవయోగాన్ని వాళ్ళ జాతక చక్రం పరిశీలన చేసుకొని అవయోగంగా ఉంటే గురుశుక్రులు ఇద్దరు యోగాన్ని ఇచ్చేటువంటి వారు గ్రహాల్లో కూడా బలగా బలములు వీలే అంతే ఒక శుభకార్యం చేయాలంటే గురు శుక్ర బలాలు బాగా ఉండాలి పెళ్లి చేసుకోవాలి అంటే శుక్రుడు యోగాన్ని చేయాలి గురువు ఏంటంటే పెళ్లి కావాలన్నా తర్వాత వివాహంగా మరి మళ్ళీ నూతన గృహారంభ గృహ ప్రవేశాదులు చేయాలన్నా ఏదైనా శుభకార్యం మొదలుపెట్టాలన్నా వ్యాపార ప్రారంభాలు చేయాలన్నా ఈ ఇద్దరు చాలా ముఖ్యమైనవారు వీళ్ళు మూఢమిలో ఉంటే కనుక రవితో దగ్గరగా ఉంటే డిగ్రీలలో ఆ ముహూర్తాలు ఉండవు అదే రవి మౌర్ధమి గురుమో గురు గురుమో అంటారు కాబట్టి ఇటువంటి మహత్తరమైన శుభులు ఇద్దరు కలిశారు కాబట్టి ఈ ఇద్దరు కలిసినటువంటి సమయాన్ని మీరు వృధా చేసుకోకుండా ఇద్దరు శుభయోగాన్ని ఇచ్చే ప్రయత్నం చేయండి మహాలక్ష్మి అష్టకం చదువుకోండి గురుచరిత్ర పారాయణం చేయండి తర్వాత గురు దేవాలయకు వెళ్ళండి తద్వారా దాన ధర్మాదులు గోవుకి సంబంధించి ఈ యొక్క దాన ధర్మాలు చేయండి ఖచ్చితంగా మంచి ఫలితాలు ఉంటాయి ఈ విధంగా చేసుకుంటే అంత శుభప్రదంగా ఉంటుంది ద్వాసరాశుల వారికి ఏమాత్రమే